హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక బెంగాలీ రెసిపీ చూపించబోతున్నానండి. వెరీ స్పెషల్ ఐటమ్ అనమాట. వెరీ స్పెషల్ అని ఎందుకన్నానంటే, చూస్తున్నారు కదా ఇక్కడ గుమ్మడి పువ్వులు అనమాట. ఇవి గుమ్మడి పువ్వులతో పకోడీ చూపించబోతున్నాను. అదేంటి పువ్వులతో పకోడీ ఏంటి అనుకోవచ్చు. వీళ్ళు పాదును కూడా తినేస్తారనుకోండి, కానీ నేను ఈ రోజు మీకు పువ్వుల పకోడీ ఎలా వేస్తారో చెప్తాను. ఫర్దర్ వీడియోస్లో పాదుతో కూడా కూర ఎలా వండుతారన్నది చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 2 కట్టలు తీసుకొచ్చాను. అంటే ఒక్కొక్క దాంట్లో 4 ఉంటాయన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం తీసుకున్న గుమ్మడి పువ్వుల్ని కొంచెం వాష్ చేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే ఇక్కడ నేను కాడ తీసేస్తున్నాను, వీళ్ళు తీయకుండానే వేసేస్తారు. ఇది కలకత్తాలో వచ్చేసి స్ట్రీట్ ఫుడ్ అండి. నిజంగా అన్ని పువ్వులు ఎలా కలెక్ట్ చేస్తారో తెలియదు, కానీ టకటకా వేసేసి అమ్మేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కడికైనా భోజనాలకి వెళ్ళినా ఇవి కంపల్సరీ సీజన్ బట్టి ఇవి అవైలబుల్ ఉంటే కనుక ఇవే ప్రిపేర్ చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వీటిని 2 పీసెస్ కింద చేస్తున్నాను, కానీ దీన్ని పువ్వు పలంగానే వేసేస్తారు. అలా కూడా మీకు చూపిస్తాను. ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని శనగపిండి, అలాగే కొద్దిగా నల్ల జీలకర్ర, వాము, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా కలుపుకుని ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆ పువ్వుల్ని ఈ శనగపిండి మిశ్రమంలో ముంచి వేసుకోవాలండి. ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది పిండి కలుపుకునేటప్పుడు నల్ల జీలకర్రని మిస్ చేయకండి. ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్లేవరు తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలాగే నా దగ్గర ఉన్న పువ్వులన్నింటినీ కూడా ఇలా పకోడీ కింద వేసేసాను అనమాట. నిజంగా మనం చాలా రకాల బజ్జీలు తిని ఉంటాం కదండి, ఇది చాలా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి.
రెడీ అయిపోయింది మన పువ్వుల పకోడీ. అదేనండి గుమ్మడి పువ్వుల పకోడీ అనమాట. సో ఒకసారి టేస్ట్ చేస్తాను. నిజంగా ఇవి తినటానికి చాలా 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 బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఫ్లేవర్, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. దీన్ని మనం అన్నంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక స్నాక్స్ ఐటమ్ కింద కూడా లాగించేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బెంగాల్ వాళ్ళు చాలా స్పెషల్గా చేసుకుంటారనమాట. ఫ్లేవర్ అయితే మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా తెలియచేయండి. ఇటువంటి బెంగాలీ రెసిపీస్ మరెన్నో చూడాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.